అమ్మా రామయ్యమ్మ, రమణమ్మ నమస్తే.
నమస్తమ్మా.
మీ ఆయన ఏరమ్మా?
మా ఆయన వదిలేసి ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయిందమ్మా.
మీ ఆయన వదిలేశారా?
వదిలేశారు, చనిపోలేదు, వదిలేశారమ్మ.
చనిపోలేదా?
చాలా అతనికి వేరే బుద్ధులు ఉండే ఇంకొకరితో తిరగడం చేయడం, ఇంకొక ఆవిడని తీసుకుని వెళ్ళిపోయాడమ్మా.
ఎందుకని? మీకు ఏ వయసు అప్పుడు అంటే వదిలిపెట్టి?
నాకు పద్నాలుగు సంవత్సరాలు పెళ్ళయిందమ్మా. పిల్ల పిల్లలు పుట్టిన తర్వాత
పిల్లలు ఎంతమంది మీకు?
నాకు ముగ్గురు పిల్లలమ్మా.
ముగ్గురు పిల్లలు.
ఒక ఈ పాప మూడో పాప అమ్మ. అయితే ఇద్దరికి ఊర్లో పెళ్లి చేసామమ్మా.
అబ్బాయిలా అమ్మాయిలా?
అమ్మాయిలేనమ్మా.
ఇద్దరు అమ్మాయిలే. అల్లుళ్ళు ఏం చేస్తారు?
నలుగురు కానీ అల్లుళ్ళు పెయింటింగ్ పనులు, కూలి పనులు అవి చేసుకుంటారు. వాళ్ళ మట్టుకు వాళ్ళు బతుకుతున్నారమ్మా. భర్త వదిలేసి ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు దాటేసిందమ్మా. అప్పటి నుంచి కష్టం కష్టపడుకొని అలా పెంచుకొచ్చినాం.
కారణాలు ఏంటి? ముగ్గురు పిల్లలు.
పిల్లలు చిన్నప్పుడే వదిలేసాడమ్మా.
ఓకే. ఆయన అంటే మీకు దగ్గరలోనే ఉంటున్నారా, దూరంగా ఉంటున్నారా, ఎక్కడ ఉంటున్నారో తెలియట్లేదా?
దూరంగా దూరంగా ఉన్నారు కానీ మాకు చూడరమ్మా, అస్సలు అందుబాటులో కాదు.
అందుబాటులో లేరు.
పిల్లల్ని మైట్ చేయరు, మమ్మల్ని మైట్ చేయరమ్మా.
ముగ్గురు పిల్లల తండ్రి వదిలాడంటే ఏదో ఒక కారణం ఉంటుంది. మీ కారణం, మీ వైపునైనా తప్పు ఉండాలి, ఆయన వైపునైనా తప్పు ఉండాలి.
మెయిన్ అతనికి డబ్బు అలవాటమ్మా. మేము బట్టల వ్యాపారం అది ఉండేది. ఆ డబ్బు అంతా లాస్ చేసాడు. చేసేసి ఇంకా అప్పులు చేసేసాడు. చేసేస్తే ఇంకా మేము గొడవ పెట్టాం. ఇలాగైతే అవ్వదంటే మరి పని చేసే అలవాటు లేదు ఎక్కడన్నా. ఊరు వదిలేసి వెళ్ళిపోయాడు అప్పులు చేసేసి. ఆ వెళ్ళిపోడు వెళ్ళిపోడు ఇంకొక ఆవిడని తీసుకొని బతుకుతున్నాడు.
మీకు సొంత ఇల్లు లేదా?
లేదమ్మా.
ఏ ఎందుకని? మామూలుగా ఉంటాయి కదా అందరికి.
ఫస్ట్ నుంచి పెళ్ళైన కాంచి అద్దెలకే ఉంటున్నామమ్మా. ఒక దగ్గర కాదు, మురళీనగర్లోని, సీతంపేటలోని, సీతందాలో ఎన్ని దిక్కులో తిరిగామమ్మ. ఎక్కడ ఇల్లు పెట్టినా ఎక్కడ సెలక్షన్ ఇంకా అవ్వలేదు, రాలేదు.
మీరేం పనికి గట్ట వెళ్ళరమ్మా?
అద్దెలకి పనికి వెళ్ళేదాన్ని అమ్మ అన్నాల ఒక రెండు సంవత్సరాలు బట్టి పనులు. ఇప్పుడు కరోనా వచ్చిన మొదలు వంటకి వెళ్ళేదాన్ని. కరోనా వచ్చిన కాడి నుంచి ఇంట్లో ఉండిపోవడం, రేకుల ఇంట్లో అద్దెకుండేవారు. ఆ రేకు వేడికి ఒళ్ళంతా కూడా పొక్కుల్లాగా వచ్చిందమ్మా. తీరా సంవత్సరం మందులు వాడానమ్మా. ఈ మొత్తం చేతులన్నిటికీ వచ్చి సంవత్సరం మందులు వాడతారు అన్నారు. నీకు అమ్మ బీపీ అంతా కాలిపోయినట్టు అయిపోయింది, నీకు ఇన్ఫెక్షన్ ఉన్నది, ఎండలో అది పడకూడదు అంటే పొయ్యి దగ్గరకు కూడా వెళ్ళొద్దు అన్నారమ్మా. వెళ్ళినా పనులు ఎవరు పెట్టుకోవటం లేదు, చూస్తున్నారు, చూసి పెట్టుకోవటం లేదు.
ఇంకో వంట పని అనేసరికి ఆలోచిస్తున్నారు.
వంట పని కూడా పెట్టుకోవటం లేదమ్మా. పొయ్యి దగ్గరికి అసలు వెళ్ళొద్దు అనేసారు.
ఓకే.
శుభ్రంగా చేతులంతా తొక్కలు వచ్చేసి అనకూడదు, కుష్టి వ్యాధులకి అలాగ అలాగ అయిపోయింది శరీరం అంతా.
మరి మీ కూతుర్లు అల్లుళ్ళు వచ్చి ఎప్పుడైనా రావటం పోవటం మిమ్మల్ని చూడటం
ఎండ వల్ల చూడరు వాళ్ళు, రారు. వాళ్ళు కూలి పని చేసిన వాళ్ళేనమ్మా.
అయితే ఏమైందమ్మా? కూలి పనులు చేస్తున్నారులే, కనీసం చూడడానికైనా రాలేదా?
అల్లుళ్ళు అది వస్తారు ఎప్పుడైనా, పిల్లలు చూడడానికి ఎప్పుడైనా వచ్చినా చేసినా నేనేదో ఒక పెన్షన్ వస్తే ఇంటి అద్దె ఏదో కట్టేసుకుంటాం, ఉన్నట్టు లేనట్టు అలాగ ఉండిపోతున్నాం అమ్మ.
ఇంటి అద్దె ఎంతమ్మా?
మరి ఇంత రెండు వేల ఐదు వందలు అగండి ఆ ఇల్లే.
ఇంటి రెండు వేల ఐదు వందలు. మీకు వచ్చిన ఆరు వేల పెన్షన్లో మరి మూడు వేలు అటే వెళ్తుంది.
రెండు వేల ఆరు వేలు కాదమ్మా, ఐదు వేల ఐదు వందలు వస్తుంది. మూడు వేలు మా పాపకు వస్తుంది. ఈవిడికి రెండు వేల రెండు వందల యాభై వస్తుంది. ఈవిడ వెయ్యి రూపాయలు ఖర్చు ఉంచుకుంటుంది అన్నీ కొనుక్కోవడానికి. పదిహేను వందలు ఇస్తుందమ్మ నాకు. మా పాప మూడు వేలు. దాంట్లో ఆ పిల్లకి నాకు ఐదు వందలు ఇచ్చి ఐదు వందలు ఇచ్చి అంటే దానికి ఐదు వందలు మూడు వందలు ఇచ్చేస్తాను. ఆ ఉన్న డబ్బులే ఇంటి అది కట్టి కరెంటు బిల్లు కట్టేసరికి పైసా ఉండదమ్మ. ఇంకా అలా నెల అంతా అలాగా పనుల కోసం వెతుకుతాను కానీ ఎవరు పెట్టుకోవటం లేదు. ఎన్ని దిక్కలో ట్రై చేస్తాను కానీ రా పెట్టలేదు. ఇప్పుడు ఖాళీగా ఉంటున్నాను ఇంట్లోనే.
తిన్నారా ఇప్పుడు పొద్దున్న?
ఏం లేదమ్మా, ఇంకా ఏం లేదు, ఏం లేదు.
ఇంకా తినలేదా?
గెంజానం అది ఉంటే కొంచెం తాగేస్తాము. మధ్యాహ్నం ఏమో వీళ్ళు క్రిస్టియన్స్ వాళ్ళు కిందని ఇప్పుడు మన మేడ వాళ్ళు భోజనం పెడతారు మధ్యాహ్నం పూట్ల.
రోజున?
ఒక్కొక్కసారి అక్కడ తినేస్తే ఇద్దరు తినేస్తారు, నేను కొంచెం గెంజానం ఉంటే నేను సరిపెట్టేసుకుంటాను. సంవత్సరం రేషన్ కార్డు ఆపేశారు మాకు. అద్దెకుంటే అది కరెంట్ మీటర్ మా ఆధార్ కార్డుకి వచ్చింది, ఇప్పుడు ఆధార్ కార్డుకి. సంవత్సరం రైస్ కార్డు ఆపేశారు. మొన్న మొన్న వచ్చింది, ఒక నెల అయ్యింది వచ్చి.
సో ఇది ఫ్రెండ్స్ రామయ్యమ్మ రమణమ్మ ఇంటి పరిస్థితులు విన్నారు కదా. సో ఇది అనమాట. అయితే ఈ ఫ్యామిలీకి ఒకసారిని పిలిచాను, ఆయన చేతుల మీదుగా నేను వీళ్ళకి మనీ అందించాలనుకుంటున్నాను. సో మరి మీరు వచ్చి ఈ ఫ్యామిలీకి కొంచెం మీ చేతుల మీదుగా చెక్ అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్. సార్ పేరు రమణమూర్తి గారు.